బండి సరోజ్ గారు కూడా అంతే, వెతికి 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 ఎవరు ఎవరైతే బాగుంటుంది అని చెప్పి ఆ సూర్యాస్తమయం అనే సినిమా దాంట్లో పోలీస్ క్యారెక్టర్ చూసి బాగా నచ్చి బతిలాడి బతిలాడి ఒక్కసారి నెరేషన్ నేను అని చెప్పి బతిలాడి, నేను చచ్చిపోతే హీరోగానే చచ్చిపోతా కానీ విలన్గా చేయను అన్నాడు. కాదులే అన్న, అది నువ్వు ఒకసారి ఈను నా మాటని అని చెప్పి బతిలాడుకొని చేయించుకోవాలి ఒప్పుకున్నాడు ఫైనల్గా.
సో స్క్రిప్ట్ స్ట్రెంగ్త్ మీద ఆయన ఒప్పుకున్నారు.
యా సార్, స్క్రిప్ట్ చూసి first ten minutes of the script చదివారు సార్ ఆయన. చదివేసి నాకు అర్థమైపోయింది, మ్యాటర్ అర్థమైపోయింది ఎలా ఉండబోతుంది సినిమా అంటే. ఈ సినిమాలో first ten minutes is going to be craziest ride sir. అంటే one of its kind scene ఉంటుంది ఓపెనింగే. అంటే ఒక్క వర్డ్లో చెప్తే ఏంటి దీనికా first ten minutes is villain.
విలన్ ఇంట్రడక్షన్ ఉంటుందా first ten minutes?
So అది కూడా సార్, అది ఎట్లా అంటే చెప్తే ఏంటి దీనికా నువ్వు ఇంత బిల్డప్ ఇచ్చిన అంటే, ఇంకా treatment of the scene is very so చాలా as a writer I'm actually proud of it అన్న ఫీలింగ్ నాకు. సో ఆ సీన్ చూసేసి ఇంకా నచ్చేసి డన్, ఇంకా మిగతాది పంపించు ఒకసారి నెరేషన్, హ్యాపీగా నువ్వు పంపించు, వాయిస్ నోట్లో పంపు, సీన్స్ నా నావి పంపు చాలు ఇంకేమొద్దు అన్నాడు. ఫుల్ నెరేషన్ పంపించాను, బాగా నచ్చి ఇంకా వెంటనే ఒప్పేసుకున్నాను.
Full narration in voice నోటా?
Yeah, voice memo, just like four hours of అంటే వేరే వీళ్ళందరికీ సుమ గారికి వీళ్ళందరికీ చెప్తున్నది రికార్డ్ చేసుకుంటాం కదా సార్, అది పంపించేసేసారు.
ఫైల్? ఓకే, నరేషన్ ఒకరికి ఇచ్చిన నరేషన్ని.
యా, వాళ్ళకి ఇచ్చిన నెరేషన్ని పంపించేసారు సార్.
ఓకే.